Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇది వచ్చేసి ఇంకా మెహందీ డెకరేషన్ అండి. లాస్ట్ వీడియోలో చూపించాను కదా. సో మేము సంగీత్కి ఒక సెపరేట్ స్టేజ్ అంటూ డ్యాన్స్ ఫ్లోర్ అంటూ వేయించుకోలేదండి. ఇంకా హల్దీది ఉంది కదా డెకరేషన్, దాని దగ్గరే డ్యాన్సెస్ వేసామన్నమాట. ఇంకా కొన్ని పర్ఫార్మెన్స్లు ఇచ్చిన తర్వాత మా చెల్లెలు నేను ఇద్దరం మెహందీ వేయించుకోవడం స్టార్ట్ చేసాము. యాక్చువల్గా వీళ్ళు వచ్చేసి మనకు కామారెడ్డి ఉంటుంది కదండి, కామారెడ్డిలో ధనలక్ష్మి ముందర ఉంటారనమాట నీరజ్ అని. ఇతను తన అసిస్టెంట్. నీరజ్ వచ్చేసి మా చెల్లెలకి వేస్తున్నారు మెహందీ, తను వచ్చేసి నాకేస్తున్నారు. ఇద్దరు వచ్చారండి. మెహందీ అయితే చాలా బాగా వేశారు, మీరు చూపి చూస్తున్నారు కదా, చాలా నీట్గా మంచిగా వచ్చింది. సో ఇంకా ఇది వచ్చేసి ముందనమాట, మా ఏమంటారు మా మెహందీకి ముందు మా చెల్లెలు ప్లస్ మా మా కజిన్ అని చెప్పాను కదా, మా పిన్ని కూతురు శివ, ఇద్దరు కలిసి డ్యాన్స్ వేస్తున్నారనమాట. అంటే యాక్చువల్గా ఫస్ట్ మా చెల్లెలు ఎంట్రీతో స్టార్ట్ చేసామండి. బట్ తన సింగిల్ డ్యాన్స్ పెట్టడం నాకు ఇష్టం లేదు, సో అందుకే పెట్టలేదన్నమాట. వీళ్ళిద్దరు వచ్చేసి ఇంకా ఇలా నేర్చుకున్నారు, జస్ట్ ఒక టూ డేస్ అట్లా నేర్చుకున్నారు. టూ డేస్ కూడా లేదండి, ఈవినింగ్ అంతా అన్ని ప్రోగ్రామ్స్ అన్నీ అయిపోయి నైట్ పడుకునేప్పుడు ఒక వన్ అవర్ అట్లా నేర్చుకున్నారనమాట. సో చమ్మక్ చల్లో సాంగ్, నెక్స్ట్ అది ఆట మూవీలో ఒక సాంగ్ ఉంటుంది కదండి, అలా యాలో ఆ సాంగ్ ఉంటుంది కదా, సో ఆ సాంగ్. నెక్స్ట్ ఇంకా ఇంకేదో సాంగ్ చేశారండి. నేను ఉడియమ్మ సాంగ్ ఉంది కదా, ఇప్పుడు చాలా ఫేమస్ అయింది కదా, ట్రెండ్ అయింది కదా, ఆ సాంగ్ మూడు కలిపి చేశారనమాట. సో చాలా అంటే చాలా బాగా చేశారండి. యాక్చువల్గా మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. అంటే మేము చాలా డేస్ అయిందనమాట డ్యాన్స్ చేసి. అంటే వీళ్ళు బీటెక్ అవ్వక ముందు చాలా చేసేవాళ్ళం ఇంట్లో, ఏ కొత్త సాంగ్ వస్తే ఆ సాంగ్ వేసేవాళ్ళం. బట్ ఇంకా ఇప్పుడు చూసారు కదా, ఇది వచ్చేసి ఉడియమ్మ సాంగ్ అనమాట. నాకు చాలా నచ్చింది. ఇంకా నేను వీళ్ళతో చేద్దాం అనుకున్నాను, కానీ వీళ్ళ ఏమంటారు నేను వీళ్ళతో సమానంగా నేనైతే చేయలేను కదా, సో అందుకోసం అని చెప్పేసి నేను క్యాన్సిల్ చేసుకున్నాను. వీళ్ళిద్దరు చేశారనమాట. సో స్టెప్స్ అయితే చాలా సింక్ అయ్యాయి సేమ్గా. అంటే నేర్చుకోవడం తక్కువ టైంలో నేర్చుకున్నారు, బట్ చేయడం మాత్రం కరెక్ట్గా చేశారనమాట. సో చాలా హ్యాపీగా అనిపించింది. సో చూసారు కదండి, ఇవి ఫస్ట్ మా చెల్లెలి పర్ఫార్మెన్స్, తర్వాత వీళ్ళిద్దరు పర్ఫార్మెన్స్, తర్వాత మాది గ్రూప్ డ్యాన్స్ ఉండిందనమాట. అంటే గ్రూప్ డ్యాన్స్ అంటే మా చెల్లెలు మెయిన్, అంటే మిడిల్లో ఉంటుంది. ఇంకా మే మా అక్క, నేను, మా చెల్లెలు ముగ్గురం, ప్లస్ శివ, శివ వాళ్ళ సిస్టర్ మీను, సో వాళ్ళిద్దరు, ప్లస్ మా అత్త, చెప్పాను కదా మా మేన వాళ్ళ మేనమామ వాళ్ళ వైఫ్ అని. యాక్చువల్గా మా స్వీట్ వచ్చేసి ఏంటంటే మా ఏజ్ గ్రూప్ అనమాట. ఒక six seven years sorry six months seven months అట్లా పెద్ద మా అక్క కంటే. సో మా ఏజ్ గ్రూపే అనమాట. తను కూడా చాలా బాగా డ్యాన్స్ వేస్తుంది, అందుకోసం అని చెప్పేసి ఇంకా మేమందరం కలిసి ఒక గ్రూప్ డ్యాన్స్ వేసామన్నమాట. ఇందులో మా లయ డ్యాన్స్ వేయలేదు, సో దానికి రాదనమాట వేయడం, అందుకే వేయలేదు. మేమందరం కలిసి గ్రూప్ డ్యాన్స్ కూడా చేసాము.
నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా, ఇంకా వీళ్ళది అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా మాది స్టార్ట్ అవుతుందండి. యాక్చువల్గా చాలా చేద్దామనుకున్నామండి, నిజంగా చెప్పాలంటే చాలా అంటే చాలా పర్ఫార్మెన్స్లు ఇద్దామనుకున్నాం. బట్ మాకు నేర్చుకోనికి టైం లేకుండే. అట్ the same time మనకేంటంటే ఏ సాంగ్ మనం పక్కన అయిపోయిన తర్వాత అనిపిస్తుంది ఏది చేయాలని, బట్ ఏం చేయాలనేది మాత్రం క్లారిటీ ఉండదు. సో ఇది వచ్చేసి మా గ్రూప్ డ్యాన్స్ అనమాట. చూసారు కదా, మా శివ, నేను, మీను, శ్రీనిజ, అలాగే స్వీటీ, వెనుక మా అక్క అనమాట. సో ఇలా ఇది వచ్చేసి మన సాంగ్ ఉంటుంది కదండి, అది పుష్ప టూ మే మూవీలో ఫీలింగ్ సాంగ్ ఉంటుంది కదా. సో దాన్ని జస్ట్ దాని ఎంట్రన్స్ వీడియో సాంగ్ ఉంటుంది కదా, అది చేసి ఇలా తనకు ఒక మెయిన్ ఎంట్రీ ఇద్దామని చెప్పేసి ఇలా కొరియోగ్రాఫ్ చేద్దా చేసాము. యాక్చువల్గా నేను ఎందుకు మధ్యలో ఆపుతున్నానంటే నేను నేర్చుకోలేదండి డ్యాన్స్ అసలు వీళ్ళతో, జస్ట్ వీళ్ళు చేస్తున్నప్పుడు చూశాను అంతే. చాలా డేస్ గ్యాప్ వచ్చింది. దట్టు నేను వాళ్ళకంటే నేను కొంచెం ఎక్కువ సైజులో ఉన్నాను కాబట్టి వాళ్ళని నేను క్యాచ్ చేయాలంటే టైం పడుతుంది కదా. సో మళ్ళీ నాకు బ్యాక్ టు బ్యాక్ సాంగ్స్ అనేవి గుర్తులేదు. యాక్చువల్గా నేనే ఎడిట్ చేశాను సాంగ్స్ అన్నీ, బట్ నాకు సాంగ్స్ కూడా గుర్తులేదు. సో అది కూడా చాలా మిస్టేక్ అయింది. బట్ అవుట్పుట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మధ్యలో నేను మిస్ అయ్యాను కానీ మిగిలిందంతా వీళ్ళతో చేశారనమాట. శివ, శ్రీనిజ మాత్రం ఇద్దరు సేమ్ చేశారు. వాళ్ళిద్దరికీ కొంచెం ప్రాక్టీస్ ఉంది కదా, సో అందుకని మేమేం ఏం చేసామంటే చెప్పాను కదా, పీ మధ్యలో పుష్ప టూ మూవీ సాంగ్తో ఎంట్రన్స్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ అబ్బచ్చా సాంగ్ ఉంటుంది కదండి, ఆ సాంగ్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఏమంటారు రాను రాను అంటూనే ఆ సాంగ్ చేసాము. తర్వాత వచ్చేసి ఇంకా చాలా గుర్తు రావట్లేదండి నాకు సాంగ్స్ కూడా. ఇది వచ్చేసి ఓ పిల్లగా వెంకటేశ సాంగ్ ఉంటుంది కదా అది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనసి అలో సాంగ్ అండి. సో ఇది కూడా చేసాము. చాలా సాంగ్స్ చేసామండి. మధ్యలో ఇంకొకటి కూడా కన్మయి సాంగ్ చేసామండి. మంజుమల్ మంజుమల్ బాయ్స్ ఉంటుంది కదా, అందులో హుక్ స్టెప్ ఉంటుంది. యాక్చువల్గా మెయిన్గా మేము హుక్ స్టెప్స్ మాత్రమే చేసుకున్నాం అనమాట. సో ఇలా అనమాట. ఇది యాక్చువల్గా ఏంటంటే మేము రివర్స్ చేసాం అనుకోకండి. ఏంటంటే అటు సైడ్ అటు సైడ్ అటు సైడ్ వాళ్ళు ఇటు తిప్పడం, ఇటు సైడ్ వాళ్ళు అటు అటు సైడ్ తిప్పడం అనమాట. సో అది నే నేనైతే ఇప్పుడు బాగా చేయలేను కానీ మళ్ళీ అంత అయిపోయింది అంటే ఏంటంటే నాకు టెన్షన్ అవుతుంది అనమాట. పాపం అక్కడ అక్కడ అబ్బాయి వెయిట్ చేస్తున్నాడు. వాళ్ళు ఫోర్ కట్లా వచ్చేసారు మెహందీ అయినకి. మేము టూకి చెప్తే పాపం టూ థర్టీ త్రీ కట్లా వచ్చేసారు. మేము ఈ ప్రోగ్రామ్ అయిపోయేలోపే మాకు ఫైవ్ థర్టీ అయింది. అంతసేపు వెయిట్ చేస్తున్నారు. నాకు ఏంటంటే మైండ్లో రెస్పాన్సిబిలిటీ ఉంటుంది కదా, సో దానిపైనే ఉండి నేను కాన్సన్ట్రేట్ చేయలేకపోయాను. నెక్స్ట్ ఇది వచ్చేసి ఏదో చాంద ఏదో సాంగ్ ఉంటుందండి, మీకు చూస్తే అర్థమవుతుంది ఆ స్టెప్స్ చూస్తే.
సో చాలా బాగా అనిపించింది అనమాట. చాలా డేస్ గ్యాప్ వచ్చింది. ఇది వచ్చేసి లాస్ట్ రక్కమ్మ సాంగ్ చేసామన్నమాట. యాక్చువల్గా ఈ కొరియోగ్రఫీ మీరు నమ్మరండి, మా శివ నేను మాత్రం కొరియోగ్రఫీ చేశాము. అందుకోసమే నేను జస్ట్ చెప్పాను కదా, నేను ప్రాక్టీస్ చేయలేదు, నాకు నైట్ వేరే పనులు చూసుకునే వరకు లేట్ అయిపోయిందనమాట. సో అట్లా వెనుక మా అక్కకి యాక్చువల్గా డ్యాన్స్ రాదండి, బట్ ఈసారి చాలా బాగా చేసింది మా అక్క కూడా. సో అయిపోయిందనమాట. నెక్స్ట్ ఇంకా అయిపోయిన తర్వాత కపుల్ కపుల్గా చేశారు. ఇది వచ్చేసి ఇంకా మా అక్క మా బావ, మా బావకి కూడా కొంచెం డాన్స్ చాలా తక్కువ అనమాట. సో బట్ మెమొరీస్ కావాలి అని చెప్పేసి ఎట్లయినా సరే చేద్దాము ఈసారి, ఎవరు నవ్వుకున్నా సరే చేద్దామని చెప్పేసి ఇంకా చేసేసామన్నమాట. నేను కూడా అంతగా పట్టించుకోలేదండి, ఎవరు ఏమైనా అనుకోని. కొందరు అంటారు కదా అంత లావుగా ఉన్నావు ఎట్లా చేస్తావు అది ఇది అంటారు. నేను అందుకే బయట ఎక్కడ చేయనండి, బట్ నాకు డాన్స్ అంటే చాలా ఇష్టం, నేను చాలా బాగా చేస్తాను డాన్స్. బట్ నాకు బయట చేయడం అంటే ఎవరైనా ఏమన్నా ఏమైనా అనుకుంటారేమో అని ఒక భయం ఉంటుందన్నమాట. అందుకోసమనే నేను ఎక్కడ కూడా బయట చేయను. ఇది ఇంకా ఇంట్లో ఫంక్షన్ కాబట్టి అందరూ మన వాళ్ళే ఉన్నారు కాబట్టి చేశాను. యాక్చువల్గా వీళ్ళు ఈ సాంగ్ చూస్తే మీకు తెలిసే ఉంటుంది, గోదావరి గట్టు సాంగ్ చేశారు, మేము కూడా అదే సాంగ్ చేసాం. వీళ్ళిద్దరికీ పాపం మా శివ ఒకరోజు ముందు నైట్ అంతా నేర్పించిందనమాట. ఈ మాత్రం స్టెప్స్ జస్ట్ ఒక వన్ మినిట్ అలా చేశారు అంతే. ఇంకా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి, మా బావ బాగా చేశాడు. అంటే నవ్వడం అని కాదు, బట్ ఏంటంటే అక్కడ చేస్తాను అని చెప్పేసి రావడం ఇంపార్టెంట్ కదా. ఇక్కడ మా ఆయన కూడా చేయను చేయను అని అన్నాడండి, నేనే బలవంత పెట్టాను. యాక్చువల్గా మేము కూడా ఏం నేర్చుకోలేదు, ఎప్పుడు ఇంట్లో వింటూ ఉంటాం కాబట్టి ఇక్కడ ఇలా చేస్తే బాగుంటుంది, అక్కడ అలా చేస్తే బాగుంటుంది అని ఇంట్లో అప్పుడప్పుడు నేను చేసేదాన్ని. సో అదే ఫాలో అయ్యామన్నమాట. బట్ మేమిద్దరం అదే మేము కూడా నేర్చుకోలేదండి. సో చూసారు కదా మా ఆయన నన్ను చూస్తూ చేస్తున్నాడు. సో నేనైతే కొంచెం క్లారిటీ ఉంది నాకు ఎలా చేయాలని, బట్ అక్కడ తను చాలా కన్ఫ్యూజ్ అయ్యారు. ఇంకా తన తనని నేను క్యాచ్ చేయలేకపోతున్నాను, నేను నన్ను తనని క్యాచ్ చేయలేకపోతున్నాడు అనమాట. యాక్చువల్గా మేము ఒకటి అనుకున్నాం, బట్ అక్కడ ఒక రకంగా వచ్చింది, బట్ అవుట్పుట్ మాత్రం బాగా వచ్చింది. అంటే అందరు అన్నారు అనమాట చాలా బాగా చేశారని చెప్పేసి. ఇంకా మా ఆయన కూడా చాలా బాగా చేస్తారు డ్యాన్స్ యాక్చువల్గా. బట్ ఏంటంటే ఇంకా అందరి ముందర కొంచెం షై ఫీల్ అవుతారు కదా ఎవరైనా, అందుకోసమే ఎక్కువ చేయలేదు. ఇది ఒకటే పర్ఫార్మెన్స్ ఇచ్చాడనమాట. ఇది కూడా మా బావని ఈయనని చాలా బతిమలాడామండి చేయమని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఎప్పుడు ఎవరి ఎవరి దాంట్లో మనం ఇంత ఫ్రీగా చేయలేం కదా, చెయ్యు చెయ్యు అని అడిగితే ఇంకా చేశారనమాట. సో నేను ఇది యాక్చువల్గా నన్ను ఇన్స్టాలో ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసండి, నేను ఫుల్ వీడియో పెట్టాను. అంటే అక్కడైతే మనకి కాపీరైట్ ఉండదు కాబట్టి సాంగ్స్ యాడ్ చేశాను. ఇక్కడ వచ్చేసి మనకు కాపీరైట్ ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఈ సాంగ్స్ ఏమీ యాడ్ చేయలేదు. ఇంకా మొత్తం అన్ని సాంగ్సే, అందుకోసం అని చెప్పేసి ఇంకా వాయిస్ ఓవరిస్తున్నాను.
బట్ చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అసలు అనుకోలేదు ఇంత బాగా చేస్తామని. అండ్ నాకు ఎక్కడంటే నాకు మా చెల్లెలకి డిసప్పాయింట్మెంట్ ఏంటంటే యాక్చువల్గా మేము మెహందీ వేయించుకుంటున్నాం. అసలు సాటర్డే మార్నింగ్ పెట్టుకుంటే అయిపోయేది మెహందీ ప్రోగ్రామ్. ఎందుకు అంటే డ్యాన్సెస్ అన్నీ చాలా మిస్ అయ్యాం. బట్ ఏంటంటే మనం స్టేజ్ వేయించాము కదా, దట్టు మనకు వీడియో కావాలి కాబట్టి ఇంకా ఆ రోజు మాట్లాడేసామన్నమాట. సో అంటే మాకు పెళ్ళిలో లైవ్లో మెహందీది ఈ సంగీత్ది అన్నీ కలిపి వేశారనమాట. సో అది మిస్ అవ్వద్దు అని చెప్పేసి ఆ రోజు పెట్టుకున్నాం అనమాట. అంటే వీడియోగ్రాఫర్ అన్నకు కూడా తనకు కూడా టైం ఉండాలి కదా, సో అందుకోసం అని చెప్పేసి ఇక్కడ చూసారు కదా తగ్గేదే అనుకుంటూ మధ్యలో వస్తే వస్తుంది కదండి. సో అలా అలా ట్రై చేసామన్నమాట. చాలా బాగా వచ్చింది నాకైతే. చాలా బాగా అంటే మా హస్బెండ్తో నేను ఫస్ట్ టైం అండి కలిసి ఇలా డ్యాన్స్ చేయడం చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. అంటే ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంత బాగా చేస్తామని చెప్పేసి. సో అదనమాట. ఇక్కడ చూసారు కదా మధ్యలో మ్యూజిక్ వస్తుంది, ఆ మ్యూజిక్కి ఎక్స్ప్రెషన్స్ అనమాట నావి. బట్ మధ్యలో ఎవరో ఒకరు అడ్డం వస్తూనే ఉన్నారు. ఈ వీడియో కూడా యాక్చువల్గా ఎందుకు ఇలా ఫేస్ కనబడట్లేదంటే వీడియో వచ్చేసి మనకి వర్టికల్గా తీసారండి. నేను దీన్ని మళ్ళీ ఎడిట్ చేస్తున్నప్పుడు ఇలా ఫుల్ వీడియో వచ్చేలా చేశాను. సో మధ్యలో క్రాప్ చేసినప్పుడు తన హైట్కి అడ్జస్ట్ చేయలేకపోయాను నేను, బట్ ఈ మాత్రమైనా కవర్ చేయగలిగాను. సో అది అంటే తన హైట్కి అడ్జస్ట్ చేస్తే ఏంటంటే మన హ్యాండ్స్ అవన్నీ కనిపించట్లేదు. డ్యాన్స్ అంటే మెయిన్ హ్యాండ్స్ మూమెంట్స్ని బట్టి కదండి చేసేది. సో అలా మధ్య చూసారా, మధ్యలో మా ఆయనకు నేను హింట్స్ ఇస్తున్నాను అక్కడ, ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్పేసి. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. అంటే కంప్లీట్ అయిపోయింది నా డ్రీమ్ అని చెప్పేసి అనిపించింది. అంటే డ్యాన్స్ చేయలేను అనుకున్నాను నేనైతే, బట్ చేశానండి. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. అంటే ఎక్కడ కూడా భయం అనిపించకుండా చాలా బాగా చేశాను అనమాట. యాక్చువల్గా నాకు చాలా వచ్చండి డ్యాన్సెస్, బట్ అందరూ ఈ ఈ డ్యాన్స్ చూసిన తర్వాత మంచి నీకు యూట్యూబ్ ఉంది కదా, మీ ఇద్దరివి స్టెప్స్ పెట్టొచ్చు కదా అని అన్నారు. ట్రై చేద్దాం అనుకుంటున్నాను మోస్ట్లీ, ఎందుకంటే ఇంట్లోనే కదా చేసేది. మంచిగా అనిపిస్తే మాత్రం షార్ట్స్లో ట్రై చేద్దాం, ఇప్పుడు ఎక్కువ ఏదైనా ట్రెండీగా ఉన్న సాంగ్స్ని అట్లా ట్రై చేద్దామని అనుకుంటున్నాను. బట్ అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో నాకు తెలీదు. సో మా చెల్లెలి మెహందీ సంగీత్లో ఇంత బాగా ఎంజాయ్ చేసాము మేము. తర్వాత ఇంకా మా కుట్టి మిల్కీ, మిల్కీ తెలిసే ఉంటుంది కదా అండి, మా మేనమామ కూతురు. సో వీళ్ళిద్దరూ కూడా అండి అసలు ఎంత అంటే పిల్లలు అసలు ఒక ఒక రోజులో నేర్చుకున్నారు. అంటే ఒకసారి ఫోన్లో చూసి నేర్చుకున్నారనమాట స్టెప్స్.
ఇక్కడ చూసారు కదా, నేను మంచిగా కూర్చున్నాను, ఇంకా నేను వీడియో తీయట్లేదు. సో అక్కడ వెళ్ళి కూర్చున్నాను. సో ఇక్కడ వీళ్ళు ఇది వచ్చేసి బ్లాక్ బాస్టర్ పొంగల్ సాంగ్ చేశారండి. సంక్రాంతికి వస్తున్న మూవీలో సాంగ్ చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారండి. నాకైతే చాలా అంటే అసలు వీళ్ళు ఇంత బాగా చేస్తారని అనుకోలేదు. యాక్చువల్గా మా అక్కకి మా బావకి డ్యాన్స్ చాలా తక్కువ అనమాట. బట్ మా కుట్టి మాత్రం అసలు ఇరగదీస్తుందండి డ్యాన్స్. ఇంకా మా మిల్గి కూడా చాలా బాగా చేస్తుంది. అంటే వాళ్ళ మమ్మీకి వచ్చు కాబట్టి నాకు త తన జీన్ జీన్స్ వచ్చి ఉంటాయి అనిపిస్తుంది. బట్ కుట్టికి మాత్రం అలా లేదు. మా అక్క బావ కంటే కుట్టి చాలా బాగా చేస్తుంది. చూసారు కదా ఎంత బాగా చేస్తున్నారు ఇద్దరు. అసలు అసలు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే చూస్తున్నాను నేను ఈ వీడియో లిటరల్లీ ఎన్నిసార్లు చూసానంటే అసలు చాలా టైమ్స్ చూసాను. అంటే మిస్ ఆ రోజు అసలు వీళ్ళు అంత బాగా చేస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు, అందుకోసం అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ ఏంటంటే చాలా బాగా చేశారండి. అందుకోసమే నా ఫోన్లో ఒక అట్లీస్ట్ ఒక ట్వంటీ టైమ్స్ అయినా చూసుంటాను నేను నాకు టైం ఉన్నప్పుడు. సో అంత బాగా చేశారు. ఇక్కడ ఎంత ఆ స్టెప్స్ చూడండి ఎంత బాగా చేశారు అసలు. ఏమంటారు, ఈ ఏజ్లో ఇలా చేయడం అనేది చాలా గ్రేట్ కదండి. అందుకోసమే ఇంతలా చెప్తున్నాను. అంటే చాలామంది చేస్తున్నారు, బట్ మా ఇంట్లో ఇలా చేస్తారని మాకు కూడా తెలీదు వీళ్ళు ఇలా చేస్తారని. మామూలుగా ఎప్పుడు ఫోన్ చూస్తూ ఉంటారు కదా అని తిడుతుంటాం, కానీ ఆ ఫోన్లో చూసి ఇలా నేర్చుకున్నారు కాబట్టి, అంటే వాళ్ళిద్దరే నేర్చుకున్నారు, ఎవరిని అడగలేదు, మమ్మల్ని ఎవరిని అడగలేదు, వాళ్ళే నేర్చుకున్నారు, వాళ్ళే చేశారు. సో ఇలా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేము. ఇంకా చెప్పానంటే యాక్చువల్గా ఇక్కడ చూసారు కదా, సో స్టెప్స్ అనమాట. ఇంకా యాక్చువల్గా వాళ్ళు మెహందీ వేసుకున్నారు పాపం. మెహందీ వేసుకొని అంటే మేము పర్ఫార్మెన్స్ ఇస్తున్నప్పుడు వీళ్ళకి వేయించామన్నమాట. సో వాళ్ళు వాళ్ళ చేతుల్లో మీరు చూసుంటే పాపం అప్పుడే మెహందీ వేసుకున్నారు. ఇంకా మధ్యలో మేము డ్యాన్స్ చేస్తామని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి వాళ్ళకి నచ్చినంతసేపు డ్యాన్స్ చేయని అని చెప్పి నేను మా చెల్లెలు వెళ్ళామన్నమాట వేయించుకోనికి. ఇంకా లాస్ట్లో మా అక్క వాళ్ళు మా ఇంకా మా చెల్లెళ్ళు ఉన్నారు కదా అందరూ, వాళ్ళందరూ కూడా వేయించుకున్నారనమాట లాస్ట్లో. అంటే ఇంకా మా మమ్మీ వాళ్ళు మా పిన్ని వాళ్ళు అందరూ డ్యాన్స్ చేసే టైంలో ఇంకా వాళ్ళు కూడా వేయించుకున్నారు. ఎందుకంటే పాపం తా అబ్బాయికి కూడా లేట్ అయిపోతుంది కదా, అప్పటికే తను వెళ్ళేసరికి ఎయిట్ థర్టీ అట్లా అయిపోయింది. సో ఇదనమాట. చూసారు కదా ఎంత బాగా చేశారు. యాక్చువల్గా నేను కొంచెం కొంచెం పెడదాం అనుకున్నానండి, బట్ వీళ్ళు ఇంత కష్టపడి చేసిన దానికి నాకు వీడియో కట్ చేసి పెట్టాలని అని అనిపించలేదు. ఎందుకంటే మెమరీస్ కదండి మనకు. యాక్చువల్గా వీడియో ఏంటంటే మనకు ఒక ఫైవ్ మినిట్స్ కూడా ఇవ్వరు. అంటే ఆ వీడియో మళ్ళీ ఎప్పుడు వేస్తూ ఉండం కదండి, మనం చూస్తూ ఉండం కదా పెన్ డ్రైవ్లో. బట్ ఇదేంటంటే యూట్యూబ్లో వాళ్ళకి నచ్చినప్పుడు ఎలా చేసామని చెప్పేసి చూసుకోవచ్చు కదా, అందుకోసం అని చెప్పేసి అలా అనుకున్నాం అనమాట. ఇంకా అది అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత ఇప్పుడు మా జషు అప్పటి వరకు పడుకొని ఉన్నాడు, వాడు లేసాడనమాట. వాడు లేచి ఇంకా వాడు కూడా చేస్తా చేస్తానంటే ఇంకా ఇప్పుడు ఎరా ఎరా రుమాలు కట్టే సాంగ్ వచ్చింది కదండి, సో అది పెట్టాము. యాక్చువల్లీ ఇక్కడ నేను మధ్యలో ఆపేశాను వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారని, బట్ మళ్ళీ పెట్టాను జస్ట్ ఏడిపించడానికి అంతే. అంటే మా జషు ఎట్లా రియాక్ట్ అవుతాడని ఆపేసి మళ్ళీ ప్లే చేశాను. చూసారు కదండి ఎంత బాగా చేశారు. ఈ స్టెప్ కూడా అసలు వాళ్ళే నేర్చుకున్నారు, అసలు ఎవరని చెప్పలేదు. బా నేను ఎప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే వీళ్ళు అరుస్తూ ఉండ, ఇప్పటి వరకు చూసానండి ఎవరు రా రావట్లేదని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఈ రాయి ముగ్గు రాయి ముగ్గు అని ప్రొద్దున నుండి చావ కొడుతున్నాడు. ఇప్పటివరకు వెళ్ళి వెళ్ళిపోయాడు, వన్ అవర్ నుండి వస్తున్నాడు ఇక్కడే, వెళ్ళిపోయాడు కదా అని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ స్టార్ట్ చేసేలోపు మళ్ళీ అరుస్తున్నాడు. సో ఇగ్నోర్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మా డాడీ స్టార్ట్ చేశారండి. మా డాడీకి కూడా డ్యాన్స్ చేస్తారనమాట. మమ్మీకి రాదు కానీ మా డాడీ బాగా చేస్తారు. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే మేము, నేనైతే మధ్యలో ఇంకా ఫుల్ అరుస్తున్నాను అక్కడ, అందుకోసమే వాయిస్ అందరూ అరుస్తున్నారు. ఈ సాంగ్ పాత సాంగ్ అండి, హిందీ సాంగ్ చేశారు, చూడు ఇచ్చే కన్నేది ఆ సాంగ్ చేశారు. సో చాలా అంటే చాలా బాగా చేశారండి. అంటే నాకు వచ్చి చెప్పాడనమాట, ఈ సాంగ్ పెట్టి నేను ఈ సాంగ్ చేస్తాను. యాక్చువల్గా మా డాడీకి ఫోక్ సాంగ్స్ అంటే ఎక్కువ ఇష్టం అనమాట. డ్యాన్స్ చేస్తా అంటే నేను అదే చేస్తాడేమో అనుకున్నాను, బట్ హై బీగి బీగి నాతో ఆ స్టెప్ ఇది చూసారు కదా ఇప్పుడు చేస్తున్నాడు. ఆ స్టెప్ భలే హ్యాపీగా అనిపించిందండి. ఇంకా మధ్యలో ఆపే చెయ్యాలని ఉంది బట్ ఆపేస్తున్నాడు. అంటే తనకేంటంటే ఇంకా మేము ముగ్గురం అమ్మాయిలం కదండి, ఇంకా మా చెల్లెలు పెళ్ళి కూడా అయిపోతుంది, తనకి మా ఇంట్లో ఇన్ని రోజులు ఉన్న బాధ్యత అంతా తీరిపోయింది అని చెప్పేసి ఒక పెద్ద అది ఫ్రస్ట్రేషన్ నుండి బయటకు వచ్చాడనమాట. సో అట్లా మా డాడీ హ్యాపీగా డ్యాన్స్ చేశారు. ఇంకా మా మమ్మీ ఏమో నేను చేయను నేను చేయను అని వెళ్ళిపోతుంది, బట్ మళ్ళీ మేమే లాక్కొని వచ్చి మరీ వేయించామన్నమాట. బట్ మళ్ళీ మధ్యలో వేస్తూ ఉంది వేస్తూ ఉంది వెళ్తుంది వేస్తుంది వెళ్తుంది. అందరూ తీసుకొచ్చారు బట్ మళ్ళీ రాలేదనుకుంటా నాకు తెలిసి. సో చూసారు కదా ఇలా మంచిగా చేశారండి. చాలా అందరూ అసలు షాక్ అయ్యారు, మా డాడీ ఇంత బాగా చేస్తాడంటే ఎవరు నమ్మలేదు. బట్ ఈ వీడియోస్ కూడా యాక్చువల్గా నేను నా ఫోన్లో తీయలేదండి, ఎందుకంటే సాంగ్స్ నా ఫోన్లోనే పెట్టాను నేను. ఇవి వచ్చేసి ఇంకా మా లయ తీసింది కొన్ని, శ్యామ్ తీశాడు. సో వాళ్ళందరి ఫోన్ల నుంచి నేను తీసుకొని పంపించుకొని నేను ఇందులో ఎడిట్ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా ఇక్కడ చూడండి, నేను మమ్మీ నువ్వు వెళ్ళు మమ్మీ నువ్వు వెళ్ళు అని చెప్పేసి నేను మమ్మీని అంటూ ఉన్నాను. సో ఇదనమాట. సో ఇంకా మా మమ్మీ రావట్లేదు అని చెప్పేసి నేను వెళ్ళాను, మా డాడీతో పాటు చేశాను. అండ్ ఒక మెమొరీ కదండి, మనం పేరెంట్స్తో డ్యాన్స్ చేయడం అనేది ఒక మెమొరీ కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకా నేను వెళ్ళాను. తర్వాత మా చెల్లెలు కూడా జాయిన్ అయింది. ఇంకా అప్పుడు మా అక్క ఎక్కడికో వెళ్ళింది, లేదంటే మా అక్కను కూడా లాక్కొచ్చే వాళ్ళం. సో ఇక్కడ చూసారు కదా, ఇంకా మా సచిన్ అయితే చాలా వాడు కూడా చాలా ఎంజాయ్ చేశాడు.
ఇక్కడ చూడండి ఇంకా. సో వీడియో ఇట్లా అవుతుందని ఏమనుకోకండి, చాలా నేను చూసానండి, చాలా ట్రిమ్ చేశాను వీడియోని. ఇలా ఒక్కోసారి ఒక్కో షేప్లో తీశారు వీడియో, బట్ అడ్జస్ట్ చేసుకోండి. సో చూసారు కదా, ఇక్కడ వచ్చేసి ఈ విధంగా చేశారు. అంటే యాక్చువల్గా మేము కూడా జాయిన్ అయ్యామన్నమాట మా డాడీతో. ఇంకా అయిపోయింది లాస్ట్. అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ అందరూ స్టార్ట్ చేశారండి. అంటే మా ఇంట్లో అందరితో చేపించాము. ఇంకా ఇది వచ్చేసి ఇంకా మా మేనమామ మా అత్త వీళ్ళు వచ్చేసి ఏదో సాంగ్ చేశారండి. అసలు అది ఏం సాంగ్ అనేది నాకు నిజాలు ఏం సాంగ్, పుష్ప సాంగ్సే చేశారు. బట్ వాళ్ళ ఫేసెస్ కనిపించట్లేదని అనుకోకండి, ఎందుకంటే చెప్పాను కదా నాకు వీళ్ళందరూ ఇలా వీడియో తీశారు. బట్ నేను దాన్ని మళ్ళీ కొంచెం క్రాప్ చేసి ఆ రొటేట్ చేసి వీడియోని ఇలా ఇచ్చాను, అందుకే ఫేసెస్ అంతా కట్ అయిపోయాయి అన్నమాట. సో బట్ అక్కడ ఇది వచ్చేసి వీడు మొరటోడు ఆ సాంగ్ ఉంటుంది కదండి, ఆ సాంగ్ పైన చేశారనమాట. చూసారు కదా, మా స్వీటీ చాలా బాగా చేస్తుందండి. చిన్నప్పటి నుంచి మేమందరం చేసేవాళ్ళం. అంటే బిక్నూరులో ఉన్నప్పుడు అంటే మేన వాళ్ళే కదా మా స్వీటీ వాళ్ళు, సో అందరం కలిసి చేసేవాళ్ళం అనమాట చాలా. సో ఇప్పుడు కూడా అందుకే చూడండి తను ఎంత బాగా చేస్తుంది. మా మామయ్యకి డ్యాన్స్ రాదు బట్ చేస్తున్నాడు. అంటే చేయనికి అందరికీ అనిపిస్తుంది కదండి, ఇంకా మా ఇంట్లో లాస్ట్ పెళ్ళి మంచిగా అందరం మన వాళ్ళమే ఉన్నాం కదా అని చెప్పేసి చేశారు. బట్ ఈ వీడియో నేను యూట్యూబ్లో పెట్టానని తెలిస్తే ఇప్పుడు నన్ను ఏమంటారో నాకు తెలీదు. బట్ వాళ్ళు ఎంత తిట్టినా సరే అండి, ఇదొక మూమెంట్, అంటే ఒక మెమొరీ వాళ్ళకి అనిపిస్తుంది కదా. ఎంత మనల్ని తిట్టినా కూడా మళ్ళీ మెల్లిగా యూట్యూబ్ ఓపెన్ చేసి వాళ్ళే చూసుకుంటారు, ఆ విషయం నాకు కూడా తెలుసు. సో తిట్టినా పర్లేదు, బట్ నేను ఈ మెమరీస్ అన్నీ నేను మంచిగా క్యాప్చర్ చేసి ఎప్పుడు యూట్యూబ్ ఓపెన్ చేసినా కూడా ఉండేటట్టుగా చేశాను అనమాట. యాక్చువల్గా స్ట్రైక్స్ వస్తాయండి, నాకు సాంగ్స్ పెట్టడానికి ప్రాబ్లం లేదు, స్ట్రైక్స్ వస్తాయి అందుకోసం అని చెప్పేసి నేను పెట్టాను మోస్ట్లీ. ఎందుకంటే ఆల్రెడీ నాకు ఒక స్ట్రైక్ వచ్చింది, ఇంకొక టూ వస్తే మాత్రం ఆటోమేటిక్గా ఛానల్ డిలీట్ అయిపోతుంది. అతి కష్టం పైన సిక్స్టీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ వచ్చారండి. ఇప్పుడు మళ్ళీ ఛానల్ డిలీట్ అయిపోతే ఫస్ట్ నుండి స్టార్ట్ చేయాలి నేను. సో అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువ రిస్క్ తీసుకోను. చాలామంది పెడతారు, బట్ వాళ్ళకి కాపీరైట్ వస్తుందో లేదో నాకు తెలీదు. కాపీరైట్ వస్తే ప్రాబ్లం లేదండి, వీడియో డిలీట్ అయిపోతుంది. కాకపోతే స్ట్రైక్ వస్తే ఏంటంటే మొత్తం ఛానలే బ్యాన్ అయిపోతుంది. అందుకోసం అని చెప్పేసి నేను ఎక్కువ రిస్క్ తీసుకోను. చూసారు కదా, ఇక్కడ మంచిగా డ్యాన్స్ వేశారు, ఇంకా మధ్యలో ఆపేశారు. మళ్ళీ మధ్యలో ఇంకొక సాంగ్ కూడా చేశారనమాట. సో అది రెండు కలిపి చేశారు. ఇంక ఇక్కడ అందరూ గ్రూప్ డ్యాన్స్ అనమాట. అండ్ ఇక్కడ నేనైతే లేనండి, నేను మా చెల్లెలు ఇద్దరం లేము. ఇక్కడ వీడియో ఎట్లా వచ్చినా మీరే అడ్జస్ట్ చేసుకోండి. అంటే నేను ఇప్పటికే చాలా టైం పట్టింది నాకు ఇదంతా ఎడిట్ చేయడానికి. సో అందుకోసం అని చెప్పేసి వాళ్ళు ఎట్లా వచ్చినా సరే చూడండి. వీళ్ళందరూ ఇంకా మా పిన్ని వాళ్ళు, మా అత్తమ్మ, మా మమ్మీ, ఇంకా మా అక్క, మా స్వీటీ, శివ అందరు కలిసి చేస్తున్నారనమాట. ఇవి వచ్చేసి బతుకమ్మ సాంగ్స్, ఇంకొన్ని కొన్ని డీజే సాంగ్స్ అట్లా పెట్టుకొని మంచిగా చేశారనమాట. ఇప్పుడు చూసారా మా మమ్మీ వీళ్ళతో బాగా చేస్తారు, అంటే బతుకమ్మ సాంగ్స్ మాత్రం బాగా చేస్తారు వీళ్ళు. సో ఇక్కడ చూసారు కదా మా సచిన్ అయితే పాపం చాలా బాగా చేశాడండి. ఇక్కడ వచ్చేసి మా అత్తమ్మ, మా మమ్మీ, మా నానమ్మ, అంటే స్వీట్ వాళ్ళ అమ్మ అనమాట. సో మా నానమ్మ అందరు కలిసి చేస్తున్నారు. ఇక్కడ చూసారా మా సచి అయితే వాడికి అసలు పాపం వాడిని యాక్చువల్గా సింగిల్ పర్ఫార్మెన్స్ ఇవ్వాల్సింది, బట్ అక్కడ అంత టైం లేదనమాట. ఎవరిని కూడా వద్దు అని అనలేం కదా, వాళ్ళందరూ చేస్తున్నారు కాబట్టి ఇంకా వాడు కూడా మధ్యలో వాడికి నచ్చినప్పుడు వెళ్ళి డ్యాన్స్ చేశాడు. ఇక్కడ వీళ్ళు ఏం సాంగ్స్ చేస్తున్నారో కూడా నాకు ఐడియా లేదండి, ఎందుకంటే నేను అసలు అక్కడ లేనే లేను. అంటే నేను మెహందీ వేయించుకుంటున్నాను, జస్ట్ నేను దూరం నుండి చూస్తున్నాను, బట్ నాకు సాంగ్స్ ఏంటనేది కూడా గుర్తులేదు. చూసారా ఇంకా ఇక్కడ మా అమ్మమ్మ కూడా వచ్చిందనమాట. మా అమ్మమ్మ, అత్తమ్మ, మా మమ్మీ, స్వీట్ వాళ్ళ మమ్మీ, మా నానమ్మ, ఇంకా సో వీళ్ళందరూ చేస్తున్నారు. చూసారు కదా చాలా అంటే చాలా ఎంజాయ్ చేసామండి నిజంగా చెప్పాలంటే. అసలు ఇంకా మా వదిన అసలు డ్యాన్స్ చేసింది, మా వదిన కూడా మధ్యలో చేసింది, ఆ గ్రూప్ డ్యాన్స్లో చేసింది అనమాట. సో అది కూడా యాడ్ చేసి ఉంటాను. అంటే మ్యాక్సిమం నా ఫోన్లో ఉన్న వీడియోస్ అన్నీ యాడ్ చేశానండి. అంటే మా గ్రూప్లో అడిగాను, వాట్సాప్ గ్రూప్ ఉంటుంది కదా, అందులో ఎవరి దగ్గర ఏ వీడియోస్ ఉన్నా సరే పంపించండి అని చెప్పేసి అడిగాను. సో ఎవరు పంపి ఎవరెవరు పంపించారో అవన్నీ యాడ్ చేశాను. మోస్ట్లీ అన్నీ యాడ్ చేసే ఉంటాను ఉన్నాను, బట్ కొన్ని కొన్ని మిస్ అయ్యి ఉంటాయి, అంటే అవి నా ఫోన్లో లేదు, లేకపోతేనే నేను యాడ్ చేయలేదు, బట్ మ్యాక్సిమం నేను యాడ్ చేశాను. సో ఇదనమాట. చూసారు కదా ఎంత బాగా చేశారు వీళ్ళు. మా అత్తమ్మ అయితే చాలా బాగా చేస్తుందండి. అంటే అప్పుడు ఇంటి దగ్గర చేస్తుంటారు కదా మామూలుగా దుర్గామాత అప్పుడు అట్లా. సో చూసారు కదా ఎంత బాగా చాలా బాగా చేశారండి. అంటే చాలా ఫన్గా అనిపించింది అనమాట. అంటే ఫన్ అని కాదు, మంచిగా చేశారు. సో ఇది అన్నమాట మా చెల్లెలి మెహందీ హల్దీ సంగీత్లో మేము ఇంత బాగా ఎంజాయ్ చేసాం. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇంకా కమింగ్ వీడియోస్ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి మెయిన్వి. అంటే మ్యారేజ్ది మాత్రం నేను వీడియో తీయలేదండి, అస్సలు అంటే అస్సలు తీయలేదు, ఒక్క వీడియో కూడా తీయలేదు. సో ఇది వీడియో చూసారు కదా, ఇక్కడ కూడా మా వదిన వాళ్ళు పిల్లలందరూ జాయిన్ అయ్యారు. చూసారు కదా మా వదిన కూడా చేసిందనమాట కొన్ని కొన్ని స్టెప్స్. సో ఇదన్నమాట వీడియో. వీడియో ఎలా ఉంది, మీకు నచ్చిందా అంటే ఎవరు ఏమనుకోకండి, అంటే ఎవరైనా ఆబ్వియస్లీ ఇంతే చేస్తారు కదా, మనది అనుకున్నప్పుడు ఇంతే ఇలాగే ఫ్రీగా చేస్తాము. సో అందరూ ఇలా మంచిగా చేస్తారు. మా మాధవి పిన్ని కూడా చాలా బాగా చేస్తుందండి డ్యాన్స్. సో చూసారు కదా బ్లూ కలర్ శారీ తను అనమాట. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.